హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రాష్ట్రమంతా షాక్, పార్లమెంటు సంచలన ప్రకటన అయితే చేసింది. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత సమాచారం అయితే కనుక నేను చేసే వీడియోల ద్వారా మీకు ఎప్పటికప్పుడు అందుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పోలవరంపై కేంద్రం షాక్ ఇచ్చింది, కట్టాల్సింది మీరే అని చెప్పింది. వివరాలు చూస్తే ఏపీ విభజన హామీల్లో కీలకమైన పోలవరం జాతీయ ప్రాజెక్టుపై కేంద్రం మరో విషయం అయితే తేల్చి చెప్పేసింది. విభజన సమయంలో పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుకు ప్రకటించి తామే మొత్తం ఖర్చు భరించి పూర్తి చేస్తామని ప్రకటించిన కేంద్రం ఇప్పుడు పూర్తిగా యూటర్న్ తీసేసుకుందని చెప్తున్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణ వ్యయానికి సంబంధించి ఇప్పటికే పలు కొర్రీలు పెడుతున్న కేంద్రం ఇప్పుడు దాని చెల్లింపు విషయంలోనూ పార్లమెంట్లో క్లారిటీ ఇచ్చేసింది. పోలవరం జాతీయ ప్రాజెక్టుకు బాధ్యత కేంద్రానిదే అయినా దాన్ని ప్రత్యక్షంగా నిర్మించాల్సింది మాత్రం ఏపీ ప్రభుత్వమేనని కేంద్ర జలశక్తి శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ రాజ్యసభలో సభ్యులు అడిగిన ప్రశ్నకు సమాధానంగా క్లారిటీ ఇచ్చేశారు. రాష్ట్రానికి చెందిన టీడీపీ, బీజేపీ ఎంపీలు కనకమేడల రవీంద్ర కుమార్ అలాగే సీఎం రమేష్ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి విభజన చట్ట ప్రకారం జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించిన రెండు వేల ఇరవై నుంచి కూడా పనులు ఎందుకు జరగడం లేదని కేంద్రాన్ని ప్రశ్నించారు. దీనికి సమాధానంగా మంత్రి షెకావత్ కీలక జవాబిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం తమ సొంత నిధులతో ఖర్చు చేసి కేంద్రానికి బిల్లులు సమర్పిస్తే రీఎంబర్స్మెంట్ చేస్తామని జలశక్తి మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ తేల్చి చెప్పేశారు. అంటే రాష్ట్రం వద్ద నిధులు లేకపోవడం వల్ల ఈ ప్రాజెక్టు ముందుకు వెళ్ళడం లేదని ఆయన క్లారిటీ ఇచ్చినట్లయింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం వద్ద నిధులు ఉంటేనే ప్రాజెక్టు ముందుకెళ్తుందే తప్ప కేంద్రం తమ నిధులు ముందుగా ఇచ్చే ప్రశ్నే లేదని తేల్చి చెప్పినట్లయింది. ఇక రెండు వేల ఇరవై నుంచి ఈ ప్రాజెక్టు ముందుకు కదలలేదన్న ప్రశ్నకు సమాధానంగా కేంద్ర మంత్రి రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో రెండు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు, అలాగే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి సంబంధించి ఏడు వందల పదకొండు కోట్లు, ఇక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి పదహారు వందల డెబ్బై కోట్లు ఇచ్చినట్లయితే కనుక వెల్లడించారు.